హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఒక్కో మహిళకు పద్దెనిమిది వేల రూపాయల చొప్పున సంవత్సరానికైతే అందిస్తామని, ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయల డబ్బులనైతే నేరుగా వారి ఖాతాలలోకి విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరున బడ్జెట్ సమావేశాల్లో దీనికి సంబంధించి బడ్జెట్ను కూడా అయితే మనకు కేటాయించడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించిన డబ్బులను నేరుగా ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారి ఖాతాలోకి వేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని కూడా కేటాయించి ఏపీ క్యాబినెట్ కూడా దీనికి ఆమోదం అయితే తెలిపిందనమాట. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది ఖాతాల్లోకి వస్తాయి, ఎంత మొత్తంలో బడ్జెట్ అనేది కేటాయించారు, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం కింద కొత్త రూల్స్ ఏంటి, ఎవరెవరు అర్హులు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ యొక్క వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని మీరు క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన కనుక మీరు ట్యాప్ చేసుకున్నట్లయితే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా నేరుగా మీరు ప్రతి చిన్న అప్డేట్ను కూడా అయితే తెలుసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేసే ముందు వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈసారి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడవ వార్షిక సంవత్సరానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల బడ్జెట్నైతే ప్రవేశపెట్టబోతుందండి. సో కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా మనకు ఈ యొక్క బడ్జెట్ అనేది మనకు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ రెండు మూడు రోజుల తర్వాతనే బడ్జెట్ అయితే ప్రవేశపెడుతూ ఉంటాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ని ఆధారం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆయా రకాల సంక్షేమ పథకాలు, పెట్టుబడులు వీటినన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని మనకు బడ్జెట్ అయితే మనకు ప్రవేశపెట్టడం అయితే ఆనవాయితీ. అయితే ఈసారి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని భారీ ఎత్తునైతే పెంచడం జరిగింది. సో ఈ యొక్క బడ్జెట్లో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫిబ్రవరి రెండు వేల అంటే ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడవ సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర బడ్జెట్ ప్రతిపాదనలు భారీగా పెరగొచ్చని తెలుస్తూ ఉంది. పెద్ద ఎత్తున పెట్టుబడులు, భారీ ప్రాజెక్టులకు రావడమే దీనికి కారణమైతే కావడం జరిగింది. ఇక ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో రెండు లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు కాగా ఈసారి మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల వరకు ఉంటుందని అంచనా అయితే వేశారు. దీంతో అగ్రికల్చర్ బడ్జెట్ గతంలో నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు కాగా ఈసారి అరవై వేల రూపాయలకు పెరుగుతుందని అరవై వేల కోట్లకు పెరుగుతుందని సమాచారం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఫిబ్రవరి పదకొండు నుంచి నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క బడ్జెట్ అయితే ప్రవేశపెడతారన్నమాట. సో అసెంబ్లీలో బడ్జెట్ అయితే మనకు ప్రవేశపెడతారు. అందులో ఈసారి మహిళలకు సంబంధించి ఇస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి పథకం కింద ఒక్కో మహిళకు పదిహేను వందల రూపాయల చొప్పున పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ పథకాన్ని అయితే అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలను మనకు బడ్జెట్గా ప్రకటించడం జరిగింది. అయితే ఈసారి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలను అమలు చేయడం కోసం బడ్జెట్తో పాటుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టారు. ఈ కొత్త రూల్స్ ప్రకారంగా అర్హత సాధించినటువంటి మహిళల విషయానికి వస్తే ఈసారి దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళలకు గాను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా పథకానికి సంబంధించి డబ్బులనైతే విడుదల చేయబోతుందన్నమాట. సో ఒక్కొక్క మహిళకు పద్దెనిమిది వేల రూపాయలైతే ఉంటుంది. సో మనకు స్టార్టింగ్లో అయితే ఏం చెప్పారు అంటే మనకు ప్రతి మహిళకు కూడా ప్రతి నెలలో పదిహేను వందల రూపాయల చొప్పున డబ్బులను పంపిణీ చేస్తామని చెప్పారు. కానీ ఇలా పంపిణీ చేయడం కోసం ప్రభుత్వానికి అదనపు భారం అయితే ఉంటుంది. ప్రతిసారి కూడా మనకు ప్రతి నెలలో కూడా డబ్బులు విడుదల చేయాలి అంటే. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఒకసారి వేసేందుకు ఇప్పుడు సిద్ధమైంది. అందులో భాగంగానే కొన్ని కొత్త రూల్స్ను కూడా అయితే మనకు ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ యొక్క కొత్త రూల్స్ విషయంలో కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అదనపు బెనిఫిట్ అనేది ఎవరైనా పొందుతూ ఉంటే మాత్రం వారికి ఈ పథకం అయితే వర్తించదు. అంటే మీకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కావచ్చు, లేదా మీకు సంబంధించినటువంటి ఎవరైనా మీ కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇట్లాంటి వారు ఎవరైనా సరే ప్రభుత్వ పెన్షనర్లు కానీ లేదా రాజ్యాంగబద్ధమైన పదవులలో ఉన్నవారు కానీ ఉన్నట్లయితే వారికి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు రావండి. అయితే మీరు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే మీకు తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే మీకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలి. మీరు ఎస్సీ లేదా ఎస్టీ లేదా ఓబీసీ లేదా మైనారిటీ కేటగిరీల్లో ఉన్నటువంటి మహిళలై ఉండాలి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే నెలసరి ఆదాయం గ్రామీణ ప్రాంతాలలో అయితే పన్నెండు వేల రూపాయలు, పట్టణ ప్రాంతాలలో అయితే పద్నాలుగు వేల రూపాయల కంటే మీ నెలసరి ఆదాయం అనేది మించకుండా ఉండి ఉండాలి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాశ్వత నివాసి అయినట్టుగా గుర్తింపు గుర్తింపు పొందినటువంటి నివాస ధృవీకరణ పత్రం అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఎవరైనా మహిళలు అప్లై చేసుకున్నా లేదా మీరు అర్హత సాధించాలి అన్నా మీ ఖాతాల్లోకి డబ్బులు పడాలంటే మాత్రం ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి National Payment Corporation of India so N P C I mapping అనేది తప్పనిసరి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ వచ్చేసి మనకు ఎలా చేస్తారు అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి మీకు మీకు బ్యాంక్ అకౌంట్ అంటే మీకు కలిగినటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ విషయంలో మన యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే సో ఈ డీబీటీ పద్ధతిలో అమౌంట్స్ అనేది రిలీజ్ చేయాలి అంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే అవసరం ఉంటుంది. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక లేకపోతే డబ్బులు మీ ఖాతాల్లోకి రానే రావన్నమాట. ఇక ఎవరైనా సరే మీ యొక్క విద్యుత్ వినియోగం విషయంలో కూడా మనకు కండిషన్ అయితే పెట్టారు. సో మీరు ప్రస్తుతం ఉన్నటువంటి మీ యొక్క కుటుంబంలో మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ వాడుతున్నా సరే మీకు ఈ స్కీమ్ రాదు. అలాగే ఈ పథకానికి సంబంధించి మీకు బెనిఫిట్ అనేది మీరు పొందాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో మనకు జనన గణన అనేది మనకు స్టార్ట్ అయితే చేయబోతున్నారు. ఈ జనగణన అయితే మనకు స్టార్ట్ అయిపోయిందంటే మాత్రం ఖచ్చితంగా మనకు సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా మొత్తం బయటికి తీస్తారు. దాదాపు ముప్పై రెండు క్వశ్చన్స్ అయితే ఉంటాయి దాంట్లో. ఈ ముప్పై రెండు క్వశ్చన్స్ని ఆధారం చేసుకొని అర్హులను అయితే గుర్తిస్తారు. వారికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు కూడా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. సో కాబట్టి మీరు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన పెట్టుకుంటే ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా వీడియో చేసి తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ ముప్పై రెండు క్వశ్చన్స్ ఏంటి, మనకు దానికి ఎలాంటి క్వశ్చన్స్ వేస్తారు, మనం ఎలా సమాధానం చెప్పాలి, వీటికి సంబంధించి మనకు ఒకవేళ ఏదైనా అనర్హత వస్తే దాన్ని మనం ఎలా అర్హతగా తెచ్చుకోవాల్సి ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఖచ్చితంగా అయితే వీడియోస్లో నేను ఎప్పటికప్పుడు వీడియోస్ చేసి తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిన అనంతరం మహిళల ఖాతాలలోకి పద్దెనిమిది వేల రూపాయల డబ్బులు అయితే విడుదల చేస్తారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. తాత్కాలిక అర్హుల లిస్ట్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో దాన్ని మీరు క్లిక్ చేసి మీ యొక్క అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. సో ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ వచ్చినప్పుడు కూడా నేను ఖచ్చితంగా మీకు వీడియో చేసి తెలియజేస్తాను.
ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.